Young tiger NTR, mega power star Ram Charan మధ్య స్నేహం గురించి మనకంతా తెలిసిందే. ఈ ఇద్దరి స్నేహం on the screen, off the screen bumper hit అనే చెప్పుకోవచ్చు. ట్రిపుల్ ఆర్ సినిమాలో ఈ ఇద్దరి బ్రదర్హుడ్ గొప్పగా వర్కౌట్ అవ్వడం గురించి చాలా ఆసక్తికర చర్చ సాగింది. కొన్నేళ్లుగా వారి మధ్య స్నేహానుబంధం కొనసాగుతోంది. తారక్ మరియు రామ్ చరణ్ వీళ్ళిద్దరే స్నేహితులు కాదు, ఇరు కుటుంబాల నడుమ మంచి స్నేహం కొనసాగుతోంది. ఒకరి ఫ్యామిలీలో ఫంక్షన్లకు ఒకరు అటెండ్ అవుతూ ఉంటారు. అలాగే ఒకరి సినిమాలను మరొకరు ప్రమోట్ చేస్తూ ఉంటారు. లండన్, దుబాయ్, యూరోప్ లేదా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా వెకేషన్ కోసం కుటుంబాలు కలిసి వెళ్ళడం లేదా హైదరాబాద్లో జరిగే భారీ వేడుకలు, ఫంక్షన్లలో ఇరు కుటుంబాలు సందడి చేస్తున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే కుటుంబాల మధ్య స్నేహం మాత్రమే కాదు, చరణ్, ఎన్టీఆర్ల భార్యల మధ్య స్నేహం కూడా నిరంతరం అభిమానులను ఆకర్షిస్తూనే ఉంది. ఒకానొక సందర్భంలో రామ్ చరణ్ సతీమణి ఉపాసన కొణిదెల మాట్లాడుతూ ఎన్టీఆర్ భార్యామణి లక్ష్మీ ప్రణతిపై ప్రశంసలు కురిపించారు. లక్ష్మీ ప్రణతిని పెళ్లి చేసుకున్న జూనియర్ ఎన్టీఆర్ ఎంతో అదృష్టవంతుడు అని ఉపాసన కాంప్లిమెంట్ ఇచ్చారు. లక్ష్మీ ప్రణతి ఎంతో స్వీట్ పర్సన్, దగ్గరుండి ప్రతిదీ చూసుకుంటుంది, బలమైన వ్యక్తిత్వం ఉన్న మహిళ అని కూడా కితాబిచ్చారు ఉపాసన. అందుకు సంబంధించిన త్రోబ్యాక్ వీడియో ఇప్పుడు మరోసారి వైరల్ అవుతోంది.